నమస్కారం అండి. It was a great experience. This not my first movie, but this the first movie దేంట్లో I have a great opportunity as working. Rolugunta Suri has released today on fourteen November. First of all, I would like to thank the director Anil Kumar sir, the entire cast, Nagarjuna garu, Aadya, Brahmananda garu. It's all been a pleasure to be a part of this film. I'm just hoping this film goes well because this is the first film which is in a very low budget. It's a village oriented film. చాలా మంది చూడలేరు, so I think you guys can help us so that it grows. That's all. I just leave it to the audience.
What is the most scenes are
Uh, basically, the climax is the main scene of the film. I hope you guys see the climax because I'm the <laughs> climax. I'm just hoping it's all good. Uh, you will learn a lot from this film. It's mostly about, uh, you know, how there is differences village లో ఎలా ఉంటాయి, ప్రెసిడెంట్ వాళ్ళు ఎలా ఉంటారు, చిన్న జాతి వాళ్ళు ఎలా ఉంటారు. It's realistic film.
Sir నమస్తే సార్.
నమస్తే,
సార్, రోలుగుంట సూరి చాలా అద్భుతంగా ఉందని ప్రేక్షకులు చెప్పడం జరుగుతుంది. మీరేమో చాలా సింపుల్ గా ఉన్నారు. ఇట్లాంటి దమ్మున్న సినిమా తీయడానికి ఇంత గట్స్ ఎలా వచ్చినాయి మీకు?
చాలా thanks అండి. ఇప్పుడు థియేటర్ చూ-, చూ-, చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది, ఆర్టిస్టులు అందరూ బాగా యాక్ట్ చేశారు, కొత్త ఆర్టిస్ట్ అయినా కానీ అద్భుతంగా చేశారన్నారు. నిజమండి, హీరో ఫిజిక్ కానీ, హీరో ఏంటంటే బేసిక్గా అతను అథ్లెటిక్స్ నేషనల్ గోల్డ్ మెడలిస్టు. ఆ ఫిజిక్ అది ఆ, ఆ క్యారెక్టర్ సరిపో సరిపోద్దని ఫీల్ అయిన తర్వాత ఆ కథ ఇదైంది. నా కథకి అద్భుతంగా చేశాడు. నెక్స్ట్ హీరోయిన్ కానీ మా బ్రహ్మానంద రెడ్డి గారు కానీ అందరూ బాగా చేశారు. నిజంగా ప్రేక్షకులు చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందరూ చూసి చాలా బాగుందని కంగ్రాట్స్ అని చెప్పారు. చాలా హ్యాపీ అండి.
సార్, ఎడిటింగ్ లో చూసినప్పుడు సినిమా ఒక రకంగా ఉంటది, ప్రేక్షకులు చూసినప్పుడు ఒక రకంగా ఉంటది. సో మీరు రెండు చూసారు, సో మీకు ఏది కిక్ ఇచ్చింది బాగా?
ఆ, ఎప్పుడు కూడా ఫైనల్ అవుట్పుట్ అనేది ప్రేక్షకులే, ప్రేక్షకులే, ప్రేక్షక దేవుళ్ళు. ప్రేక్షకులు నచ్చితే చాలు సినిమా. ఎడిటింగ్ లో నాకు నచ్చిందా మీకు నచ్చిందా కాదు కదా ఇంపార్టెంట్. ఆడియన్స్ ఏది నచ్చితే అదేనండి. ఏ
thank you so much అండి. సినిమా అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది. ఆ సినిమాని ఇంకా కొంచెం ఎక్కువ మంది చూస్తే కనుక బాగుంటుంది. థియేటర్లు ఎక్కువ సినిమా రిలీజ్ ఉన్నాయి కాబట్టి థియేటర్లు తక్కువ థియేటర్లు రిలీజ్ చేయాల్సిన అవసరం వచ్చింది. హడావుడిగా సినిమా రిలీజ్ చేసాము, టైం ఎక్కువ తీసుకోకుండా పబ్లిసిటీ కూడా చాలా తక్కువ చేసాము. ఆ సినిమా స్టోరీకి వస్తే కనుక రోలుగుంట సూరి అనే ఈ సినిమా ఒక గ్రామీణ నేపథ్యంలో తీసిన సినిమా. మొత్తం కూడా గ్రామంలోనే, నో సెట్టింగ్స్, సినిమా మొత్తం కూడా రియలిస్టిక్గా చేసాము. హీరో కూడా ఆ సినిమా కోసం మేకవర్ అయ్యి వన్ మంత్లోనే తయారైపోయేసి చాలా కష్టంతో ఆయన బాడీని పెంచడం జరిగింది. సినిమాకు ముఖ్యంగా మన డైరెక్టర్ అనిల్ గారు ఆ ఫస్ట్ స్టోరీ చెప్పినప్పుడు మేము నార్మల్గా అందరు సినిమాలు తీస్తారు కదా, అలాగే ఉంటుందిలే, మనకి క్యారెక్టర్ దొరికితే చాలు, మనకి ఎట్లుంటే మనకేముంది అనే ఉద్దేశంతో సినిమాలకు వచ్చాము. కానీ రియల్గా సినిమాలకు వచ్చిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉన్నామండి. ఇంతకుముందు నేను కొన్ని సినిమాలు యాక్ట్ చేయడం జరిగింది. ఎక్కడో చిన్న మిస్సింగ్ అవుతూ ఉంటాయి సినిమాలు ఉన్న తర్వాత. ఇందులో జీరో పర్సెంట్ కూడా మిస్ అనేది లేదు. మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్ చేస్తుంది ఈ సినిమా.
అన్న నమస్కారం. ఇందాకనే రోలుగుంట సూరి సినిమా చూడడం జరిగింది. డైరెక్టర్ బై అనిల్ కుమార్ పల్లా చాలా అద్భుతంగా డైరెక్ట్ చేయడం జరిగింది. సో మన యాక్టర్ నాగార్జున నిజంగా చాలా అద్భుతంగా యాక్ట్ చేశాడు. సో నిజంగా ఒక పల్లెటూరు కుర్రాడు ఎలా ఉంటాడో అలాంటి అలానే యాక్ట్ చేయడం అంటే చాలా గొప్ప అనిపించింది. సినిమా యొక్క ప్లాట్ ఏంటంటే సో మతం కన్నా మానవత్వం గొప్పది అనే ప్లాట్ మీద తీసుకోవడం జరిగింది. కులం కన్నా కుటుంబం గొప్పది అన్నట్టుగా ఈ సినిమాలో ప్లాట్ చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. చాలా మంచి కాన్సెప్ట్ తో తీసుకున్న మూవీ. ప్రతి ఒక్కరు కూడా పల్లెటూరు వాతావరణం ప్రతి ఒక్కరు కూడా చాలా నచ్చే సినిమా అన్నమాట. నిజంగా ఈ సినిమాలో కానీ ఆద్య గానీ భవానా గానీ సో అద్భుతంగా కూడా యాక్ట్ చేయడం జరిగింది. మంచి ప్లాట్ సినిమాలో కూడా సో యూత్ కావాల్సిన ఎలిమెంట్స్ కూడా చాలా చక్కగా పెట్టడం జరిగింది. ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. సెకండ్ హాఫ్ వచ్చేసరికి అసలు ఊహించిన రీతిగా ఈ సినిమా ఈ రకంగా ఉంటుంది అన్న ఫీలింగ్ కలుగుతుందన్నమాట. లాస్ట్ క్లైమాక్స్ మాత్రం చాలా డిఫరెంట్ ప్లాన్ చేశారు. సో క్లైమాక్స్ ముందు ట్వంటీ మినిట్స్ అయితే సినిమాకి మంచి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మంచి ప్లాట్స్ రన్ అవుతుంది. సో నిజంగా ఒక అగ్రవర్ణ కులాలకి మధ్య ఒక పేదవర్ణ నిరుపేద వాళ్ళ జరిగే ఒక యుద్ధానికి బట్టి సో ఏం జరిగింది, సో వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు, సో ఎవరు గెలిచారు అనే పాయింట్ మీద చాలా మంచిగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని సీన్స్ అయితే గుండెలు కత్తుకునేలా అనిపిస్తుంది, అంత చాలా కనెక్ట్ అయిపోతారు. సో మెయిన్ ఏదంటే సినిమా వాళ్ళకైతే ఇది మంచి వీకెండ్ the best movie అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది. ఆ విష్ ఆల్ బెస్ట్. నిజంగా నాకు ఈ విషయం మెయిన్ ఎంత అనిపించింది అంటే హీరోయిన్ యొక్క పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో దాయి దాయి దామ అదిరిపోయింది భయ సినిమా. ఇంటి ముందు నాతం చెట్టు సినిమా అయితే సూపర్ హిట్. క్లాస్ లో వాడతాం డస్టరు సినిమా అయితే బ్లాక్ బస్టరు. సో నాకు ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా డిఫరెంట్ అనిపించింది అనమాట. సో నిజంగా జానీ జానీ ఎస్ పాప ఎంత క్యూట్ ఉంది బా హీరోయిన్ పాప సినిమాలో. ఈ సినిమా చూడండి, ఎంకరేజ్ చేయండి. లాస్ట్ విషయం చెప్తా, వాషింగ్ పౌడర్ నిర్మా ఈ సినిమా చూడకపోతే మీ కర్మ. మంచి సినిమా, ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much.
Hi అండి, ఇప్పుడే రోలుగుంట సూరి సినిమా చూడడం జరిగింది. చాలా బాగుంది సినిమా. అసలు బ్రహ్మాండంగా తీశారు. అనిల్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ చాలా బ్రహ్మాండంగా తీశారు. అసలు మధ్యతరగతి వారి అర్గవర్ణాలు, మధ్యతరగతి వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అసలు ఈ సినిమా చాలా అద్భుతంగా చూపించారు. హీరోయిన్ కూడా చాలా బాగా నటించింది. విలన్ గా చేసిన ఫాదర్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా అద్భుతంగా నటించారు. క్లైమాక్స్ వచ్చేసరికి చాలా అద్భుతంగా ఉందండి. అసలు ఈ క్లైమాక్స్ కోసమే మనం ఒకటికి రెండు సార్లు చూడొచ్చు ఈ సినిమాను. సినిమా అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా వచ్చి చూడండి, ఒకసారి వాచ్ చేయండి సినిమాను. రోలుగుంట సూరి చాలా అద్భుతంగా వచ్చింది. ఓకే, thank you అండి, thank you.
ఇప్పుడే రోలుగుంట సూరి అనే సినిమా చూసాను భయ. అబ్బాబా ఏముందబ్బా సినిమా. చూస్తానని సేపు ఆ డ్యాన్సులు, ఆ ఫైట్లు, ఆ యాక్టింగ్ ఓర నాయన. సినిమా చూస్తున్న సేపు అసలు ఏం అర్థం కాల. అది సినిమానా రియాలిటీ ఏం అర్థం కాల. సినిమా అయితే ఇంకా దుమ్ము రేపేస్తున్న పాటలు, డ్యాన్సులు, ఫైట్లు, డైలాగులు అబ్బా ఎక్సలెంట్ సినిమా. రేపటికల్లా వెయ్యి కోట్లు పక్క ఈ సినిమా అంతే. ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టి చూపిస్తుంది అంతే ఈ సినిమా. చూడండి మీరు కావాలంటే. చిన్న సినిమాలు ఆడమంటారు కానీ ఈ సినిమా ఆడుతుంది అనమాట. ఏ సినిమా? రోలుగుంట సూరి అనే సినిమా వెయ్యి కోట్లు కొట్టి తర్వాత ఆ హీరో ఇంకొక పది సినిమాలు చేసి ఆ ప్రొడ్యూసర్ ఇంకొక వంద సినిమాలు చేసే చేస్తుంది ఈ సినిమా. కాబట్టి ఈ సినిమా ఎట్లేదన్నా వెయ్యి కోట్లు పదివేల కోట్లు కొడుతుంది. ఇంక ఈ సినిమాలో డ్యాన్సులు, డైలాగులు రియాలిటీ దగ్గరలో ఉన్నాయి. సమాజాన్ని మేలు కొలుపుతాయంటే ఈ సినిమా. ఈ సినిమా చూస్తే జనం మారిపోతారు అంతే. ఆ మనిషి అన్నాక ఈ సినిమా చూసినంటే సినిమాలో మునిగి తేలిపోతాడు అంతే.
అసలు మనిషి అనేవాడు ఈ సినిమా చూడాలంతే. అమ్మాయిలు చూడాలి, అబ్బాయిలు చూడాలి, ఆంటీలు చూడాలి, అంకులు చూడాలి, ముఖ్యంగా ప్రేమించుకున్న చూడాలి, ప్రేమించే చూడాలి. ఈ సినిమా ప్రేమది. అంటే ఏంది, ఈ సినిమా చూస్తే మనం ప్రేమిస్తాం అందరినీ. కాబట్టి ఈ సినిమా సమాజంలో ప్రేమని మేలుకొలుపుతుంది. దయచేసి సినిమా చూడండి. పదివేల కోట్లు కొట్టి చూపిద్దాం అంతే ఈ సినిమాతో.